పరిస్థితి కూడా వాడు బద్దలైపోయినట్టు అయిపోయిందట. వాళ్ళ విశ్వాస జీవితం కూడా వ్యర్థమైన వాటి వైపు పోరాటాలు వెళ్ళారు వాళ్ళు. వాళ్ళు కొనసాగించవలసిన పోరాటం కొనసాగించలేదు, విశ్వాస సంబంధమైన పోరాటం చేయలేదు వాళ్ళు. ఎన్ఏ ఎంబ్రే అనే వాళ్ళు వాళ్ళ జీవితాలు అలా పాడు చేసుకున్నారని చెప్పారు. కాబట్టి ఈ సిచ్యువేషన్ మనం గుర్తు తెచ్చుకోవాలి. ఇప్పుడు అంటున్నాడు అదే, విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడము, నిత్య జీవమును చేపట్టము, దాన్ని పొందుటకు నీవు పిలువబడి అనేక సాక్షులు ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకుంటూ. ఎందుకు నువ్వు పిలువబడ్డావంటే ఈ విశ్వాస సంబంధం మంచి పోరాటం చేసి నిత్య జీవాన్ని పొందడానికే నువ్వు వచ్చావు తప్ప నిత్యనాశనానికి వెళ్ళడానికి వచ్చినవాడు కాదు. కాబట్టి నీ పరుగు కానీ నీ పోరాటం కానీ ఒక క్రమబద్ధంలో ఉండాలి, వాక్యానుసారంగాను వ్యర్థమైన పోరాటాలు చేయకూడదు అని చెబుతున్నాడు. కాబట్టి ఇప్పుడు మనం చేసే పోరాటాలు చాలా చూడండి, సమాజంలో పోరాటాలన్నీ ఆ పోరాటాలన్నీ వేరే రకరకాలుగా ఉంటుంది. ఎందుకు పోరాటం, ఇదిగో చర్చి స్థలాన్ని తీసేసుకున్నాడని, చర్చి తీసేసుకున్నాడని, చర్చాస్తి పోయిందని.